నమస్కారం. సర్వదేవతల అనుగ్రహం మీపై ఉండాలని కోరుకుంటూ KaalaYogam ఛానల్కు స్వాగతం. కాలచక్రం తిరుగుతోంది. 2026 అనే కొత్త అధ్యాయం మన ముందుకు వస్తోంది. ధనస్సు రాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు చూశారు కదా. 2026 మిమ్మల్ని అందలమెక్కిస్తుందా, లేక కొత్త సవాళ్లను విసురుతుందా? ఈ వీడియోలో ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం ఇలా ప్రతి అంశాన్ని లోతుగా విశ్లేషించుకుందాం. భయపడటం కోసం కాదు, భవిష్యత్తును సరిగ్గా ప్లాన్ చేసుకోవడం కోసం ఈ వీడియోను చివరి వరకు చూడండి. అంతకంటే ముందు ఒక చిన్న మనవి. ఈ వీడియో చూస్తున్న వారందరూ తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ కూడా చేయండి. మీరు చేసే ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ముందుగా గ్రహాల స్థితిని ఒక్కసారి గమనిస్తే 2026లో శనిదేవుడు మీ నాలగవ ఇంట్లో ఉంటాడు. దీనినే మనం అర్ధాష్టమ శని అంటాం. ఇది వినడానికి కొంచెం భయంగా అనిపించినా శని శ్రమకు కారకుడు. అంటే మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. ఇక మీ రాశి అధిపతి గురువు జూన్ వరకు 7వ ఇంట్లో, ఆ తర్వాత 8వ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉంటారు. రాహువు మీకు అండగా 3వ ఇంట్లో ఉండి ధైర్యాన్నిస్తాడు. మరి ఈ గ్రహాల కలయిక ఎవరికి లాభం, ఎవరికి నష్టం? వర్గాల వారీగా చూద్దాం.
మొదటగా ఉద్యోగస్తులు. మీరీ సంవత్సరం ఒక విషయాన్ని బలంగా గుర్తుపెట్టుకోవాలి. అదే ఓర్పు. శని నాలుగవ ఇంట్లో ఉండి మీ 10వ ఇల్లు అంటే ఉద్యోగస్థానాన్ని చూస్తున్నాడు. దీనివల్ల ఆఫీస్లో పని ఒత్తిడి విపరీతంగా పెరగవచ్చు. మీ పై అధికారులు మీ సామర్థ్యాన్ని పరీక్షించవచ్చు. డెడ్లైన్స్ మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేయొచ్చు. కానీ భయపడకండి. మూడవ ఇంట్లో ఉన్న రాహువు మీకు పోరాడే శక్తినిస్తాడు. మీరు చేసే కష్టానికి గుర్తింపు ఆలస్యమైనా ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా అక్టోబర్ తర్వాత గురువు 9వ ఇంట్లోకి మారాక ప్రమోషన్లు లేదా విదేశీ ఉద్యోగ అవకాశాలు మీ తలుపు తడతాయి. కాబట్టి తొందరపడి ఉద్యోగాలు మారకండి. ఉన్నచోటే మీ స్థానాన్ని పదిలం చేసుకోండి.
ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే 2026 ప్రథమార్థం మీకు స్వర్ణయుగమని చెప్పొచ్చు. జూన్ 2వ తేదీ వరకు గురువు 7వ ఇంట్లో ఉండటం వల్ల పార్ట్నర్షిప్ బిజినెస్లు అద్భుతంగా సాగుతాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. అయితే ఇక్కడే ఒక చిన్న హెచ్చరిక. జూన్ నుండి అక్టోబర్ మధ్యకాలంలో గురువు 8వ ఇంట్లోకి వెళ్తాడు. ఈ సమయంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం లేదా ఎవరినైనా గుడ్డిగా నమ్మి డబ్బులివ్వటం చేయకండి. ఈ టైంలో వచ్చే లాభాలు అనూహ్యంగా ఉంటాయి, కానీ రిస్క్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. లీగల్ విషయాల్లో, ట్యాక్స్ విషయాల్లో పక్కాగా ఉండండి.
ఇక విద్యార్థులు, మీకు చదువుపై ఏకాగ్రత తగ్గటం, బద్ధకం రావటం సహజం. పుస్తకం తీస్తే నిద్ర వస్తున్నట్టు అనిపించవచ్చు. కానీ రాహువు మీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. టెక్నాలజీ, రీసెర్చ్ లేదా సైన్స్ రంగంలో ఉన్న విద్యార్థులకు ఇది అద్భుతమైన సమయం. ముఖ్యంగా PhD లాంటి ఉన్నత చదువులు చదివేవారికి ఈ సంవత్సరం మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక మన ఇంటికి వెన్నెముకైన గృహిణుల గురించి. ఈ సంవత్సరం బాధ్యతలు మీ భుజాల మీద కొంచెం బరువుగానే ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఇంట్లో ప్రశాంతత లోపించినట్లు, చిన్న చిన్న విషయాలకే గొడవలు జరుగుతున్నట్లు అనిపించవచ్చు. మీ ఆరోగ్యం, ముఖ్యంగా నడుము నొప్పి లేదా కాళ్లనొప్పులు ఇబ్బంది పెట్టచ్చు. మీరు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, మౌనం మరియు సహనం. కుటుంబ సభ్యుల మధ్య వచ్చే చిన్నపాటి స్పర్ధలను పెద్దవి చెయ్యకండి. అక్టోబర్ తర్వాత పరిస్థితులు మళ్లీ చక్కబడతాయి. ప్రేమ మరియు పెళ్లి. అవివాహితులకు జనవరి నుండి మే నెల వరకు కళ్యాణ ఘడియలు బలంగా ఉన్నాయి. మంచి సంబంధం కుదిరే అవకాశముంది. కానీ ప్రేమలో ఉన్నవారు అపార్థాలకు తావివ్వకూడదు. మూడవ ఇంట్లో రాహువు కొన్నిసార్లు మీ మాటలను కఠినంగా మార్చవచ్చు. మీ భాగస్వామి మనసు నొప్పించకుండా జాగ్రత్తపడండి. అన్నింటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. దీనిని అస్సలు నిర్లక్ష్యం చెయ్యవద్దు. శని రాహువుల ప్రభావం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, ఛాతిలో నొప్పి లేదా శ్వాసకోశ ఇబ్బందులు రావచ్చు. టైంకి తినడం, రోజుకో గంట యోగా లేదా వాకింగ్ చేయడం 2026లో మీకు ఆప్షన్ కాదు, అవసరం.
గ్రహదోషాల నుండి బయటపడి 2026లో విజయం సాధించడానికి కొన్ని పరిహారాలు సూచిస్తున్నాను. తప్పకుండా పాటించండి. శని బాధల నుండి ఉపశమనం పొందడానికి హనుమంతుని ఆరాధన మించిన మార్గం లేదు. ప్రతి మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. వృద్ధులకు లేదా వికలాంగులకు సహాయం చేయడం వల్ల శనిదేవుడు ప్రసన్నుడవుతాడు. గురువనుగ్రహం కోసం గురువారం రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ఇంకా దత్తాత్రేయస్వామిని దర్శించుకోవడం మంచిది. ధనుస్సు రాశివారు, 2026 మిమ్మల్ని భయపెట్టడానికి రాలేదు, మిమ్మల్ని బలవంతులుగా మార్చడానికి వస్తోంది. శ్రమపడితే శిఖరాన్ని చేరుకునే సత్తా మీ సొంతం. కాస్త ఓర్పు, కాస్త జాగ్రత్త, ఇవే మీ విజయ రహస్యాలు. ఇంకొక ముఖ్యమైన విషయం, కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి ప్రతి నెలా రాశిఫలాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.